పాత్ర పూర్వం రోజుల్లో పొయ్యి మీద పెట్టినప్పుడు పొయ్యికి ఆ మసంతా అంటది. ఆ మసిని శుభ్రంగా కడిగితే గాని పనికిరాదు.
ఉమ్.
ఆ మసిని కడగాలి అంటే చాలా కష్టపడేవారు. చాలా చాలా. ఈ రోజుల్లో అంటే అన్నీ వింబార్లో గింబార్లో అవి వచ్చాయి. ఆ రోజుల్లో అవేం లేవు కదా.
ఉమ్.
ఆ పీచు పట్టు పెద్దవాళ్ళు పాపం నానా అవస్థలు పడితే, ఇప్పుడు పిల్లలకి తెలియదు కానీ ఆ రోజుల్లో ఆ మట్టితో తోము, ఇసుకతో తోము, ఎట్లా తోమి చాలా అవస్థ పడేవారు. కొంతమంది తెలివైన వాళ్ళు ఏం చేసేవారు అంటే దానికి నూనె ఏదో రాసి, ఒక ఆయిల్ని దాని చుట్టూ రాసి, దానికి మట్టి కానీ బురద లాంటిది కానీ పామి, అంటే దానికి ఒక ఒక స్క్రీన్ గార్డ్ వేసి, అంటే మట్టితోనో బూడిదతోనో దేనితోనో నూనెతోనో ఒక స్క్రీన్ గార్డ్ వేసి అప్పుడు పొయ్యి మీద పెట్టేవారు.
ఉమ్. కవచం. ఉమ్.
ఈ మసంతా కూడా ఈ బూడిదకి అంటుకునేది. తెలివిగా ఏం చేసేవారు, ఆ తర్వాత ఆ గిన్నెని ఇలా కడిగితే గనక మొత్తం మసంతా పై లేయర్లోనే అంటుకునేది కాబట్టి ఆ మసిపోయేది.
పోయాడు.
అంటే దీని అర్థం ఎందుకు ఇది ఉదాహరణ చెప్పానంటే, మనం చేసేటువంటి నిత్య ధర్మ కార్యక్రమాలలో ధర్మ విరుద్ధంగా ప్రకృతి విరుద్ధంగా మనం ఏదైనా చేసినట్లయితే పాపకర్మ అంటుకుంటుంది.
ఉమ్.
ఆ పాపకర్మ అంటుకున్నప్పుడు మరి అది పోవాలి కదా బయటికి. గ్రహాల్లో నవగ్రహాల్లో సూర్యుణ్ణి రాజుగాను శనిని సేవకుడుగాను అభివర్ణిస్తూ ఉంటారు. శని ఎవరు? ఈశ్వరుడి యొక్క అంశే శని. శని యొక్క తత్వం ఏంటి అంటే మనలో ఉన్నటువంటి కల్మషాన్ని క్లీన్ చేయడం.
ఉమ్.
అంటే మనలో ఎంత కల్మషం ఉందో ఆ కల్మషాన్ని ఆయన శుభ్రపరచాలి. ఆ శుభ్రపరిచే కార్యక్రమంలో నేను ఇందాక చెప్పినట్టు ఆ నూనె కానీ లేకపోతే ఆ బురద లాంటిదో ఏదో ఒకటి దానికి ఒక స్క్రీన్ గార్డ్ వేయకుండా ఎవరైతే పొయ్యి మీద పెడతారో ఆ గిన్నెని తోవడం ఎంత కష్టమో, మనం పాపకర్మలు ఎంత చేస్తే అంత కష్టం.
ఉమ్.
ఆ గిన్నె తోమేటప్పుడు ఏమవుతుంది, గీతలు కూడా పడుతూ ఉంటుంది. అదే ఈ ఈ ఆయిల్ రాసి బూడిద రాసో మట్టి రాసో పెట్టినప్పుడు గీతలు పడడానికి అవకాశం తక్కువగా ఉంటుంది.
ఉమ్.